T M T D A U, T M T D A U, all the best అనుకోను. అయితే పద్నాలుగు వందల యాభై మంది, దాదాపు పదిహేను మంది సభ్యులు గల మన తెలంగాణ మూవీ టీవీ డిజిటల్ ఆర్టిస్ట్ యూనియన్ సభ్యులు రవీంద్ర భారతిలో ఆసీనులైనప్పటి నుంచి ఉదయం తొమ్మిది గంటల నుంచి సాయంకాలం ఐదింటి వరకు రాజశేఖర్ గారు అంటే శుభోదయం సుబ్బారావు గారు నిర్వహించిన తీరు అమోఘమైంది, అద్భుతమైంది, నిజంగా ఆమోదదాయకం. ఇవాళ ఒక మినిస్టర్ వచ్చాడు, ఒక డిప్యూటీ స్పీకర్ వచ్చారు, అలాగే ప్రముఖులు వచ్చారు. ఇంతమంది స్పాన్సర్స్ని కూడా తీసుకొచ్చి తర్వాత వాళ్ళ చేత మనకి కార్యక్రమాలు నిర్వహించడానికి కొన్ని సదుపాయాలు తీసుకొని తర్వాత మనకి ఏం కావాలి, మనం ఏం చేయబోతున్నాము, ఇవాళ ప్రతి కళాకారుడికి కడుపు నిండే విధంగా మంచి అవకాశాలు, అలాగే మంచి సదుపాయాలు, ఇళ్ళు కానివ్వండి, వేషాలు కానివ్వండి, తర్వాత ముఖ్యంగా మెడికల్ ఇన్సూరెన్స్ కూడా తీసుకొచ్చి ఇవాళ చాలామందిని ఇక్కడ సమైక్యపరిచి ఒక తాటి మీదకి తీసుకొచ్చిన ఘనత Telangana movie T V digital artist union కమిటీకే చెందుతుంది, ప్రతి ఒక్క కమిటీ మెంబర్కి చెందుతుంది. ఒక కళాకారుడిగా దీంట్లో ఉన్నందుకు నేను గర్వంగా ఫీల్ అవుతున్నాను. సోదరిమణులు అందరూ, ఆడవాళ్ళు, క్యారెక్టర్ ఆర్టిస్టులు అందరూ వచ్చారు, సక్సెస్ చేశారు. ఈ సక్సెస్ని పురస్కరించుకొని శుభోదయం సుబ్బారావు గారిని అలియాస్ రాజశేఖర్ గారిని అభినందిస్తూ wish you all the best sir.
Thank you, thank you, thank you, thank you so much.
ఏదైతే మీరు కార్యక్రమాన్ని నిర్వహించి ఆ మినిస్టర్కి, ఆ డిప్యూటీ స్పీకర్కి తెలియజేశారో వాళ్ళు సానుకూలంగా స్పందించి మేము ఈ కార్యక్రమాన్ని మేము చేస్తాము, ముఖ్యమంత్రి గారి దగ్గరికి తీసుకెళ్తాము, ఆరోగ్యశ్రీ కార్డులు కానివ్వండి, ఇంకా మెడికల్ ఇన్సూరెన్స్ కానివ్వండి, తర్వాత ఇందిరమ్మ ఇళ్ళు కానివ్వండి, ఇంకా చాలా సదుపాయాలు సౌకర్యాలు మనకి కల్పిస్తారని ఆశిస్తున్నాను. ఈ విషయం తెలియజేస్తున్నందుకు నాకు చాలా హ్యాపీగా ఉంది. మన ట్రెజరర్ గారు ప్రసాద్ గారు ఇక్కడ ఉన్నారు, అలాగే వర్షిత గారు, లక్ష్మి గారు, అన్న advocate సంజీవ్ గారు, శ్రీదేవి గారు, ఇంకా పెద్దవాళ్ళు ఇక్కడ ఆర్టిస్ట్ అంతా ఉన్నారు.
Sanjeev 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 గారు.
వీళ్ళతో షేర్ చేసుకోవటం ఒక యాక్టర్గా, ఒక జర్నలిస్ట్గా, ఎక్స్ డైరెక్టర్ ఫిలిం డెవలప్మెంట్ కార్పొరేషన్గా ఆనందంగా ఉంది. Wish you all the best.
చేయగా ఆ పని వస్తుంది. తినగా తినగా వేపాకు కూడా తీయగా ఉంటుంది. అలా ప్రయత్నం చేయగా చేయగా ఏదైనా సిద్ధిస్తుంది. కాబట్టి ఎవరు నిరుత్సాహపడకుండా.
प्रथमं शैलपुत्रीति द्वितीयं ब्रह्मचारिणी तृतीयं चन्द्रघण्टेति कुष्माण्डेति चतुर्थकं पञ्चमं स्कन्दमातेति षष्ठं कात्यायनी तथा सप्तमं कालरात्रीति महागौरीति च अष्टमं नवमं सिद्धिदात्री च नवदुर्गा प्रकीर्तिताः। नवमं सिद्धिदात्री च नवदुर्गा प्रकीर्तिताः।
చిన్నారులకు అభివందనం తెలుపుకుంటుంది.
హాయ్, హలో, నమస్తే. This is K A Paul Ramu, వందకి వెయ్యి శాతం. ప్లీజ్ సబ్స్క్రైబ్ వర్షి వ్లాగ్స్, ఓకేనా? వందకి వెయ్యి శాతం. Like, share, comment. Okay, thank you.